అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిన్న హైదరాబాద్లో అరెస్ట్ అయిన తర్వాత నిన్న సాయంత్రం వరకు జరిగిన అనేక నాటకీయ పరిణామాల మధ్య నిన్న రాత్రి మిడ్ నైట్ జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఈ అరెస్టు గురించి వైసీపీ నాయకులు అనేక మంది ఈ అరెస్టు అక్రమంటూ నినదిస్తూ ఉండసాగారు. విలేకరుల ముందు వచ్చి ఈ అరెస్టు అక్రమం, దౌర్జన్యం నశించాలని చెప్పడం జరిగింది. ఈ అరెస్టు అక్రమం ఎలా అవుతుంది? ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వల్లభనేని వంశీ, కొడాలి నాని నోరుకి అడ్డు అదుపు లేకుండా వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు వాళ్ళు రాజకీయంగా పుట్టి పెరిగింది తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. అటువంటిది పార్టీ మారినంత మాత్రాన వాళ్ళకి హడ్డు అదుపు లేకుండా మాటలు ఎలా వస్తాయి? అంతేకా మామూలుగా రాజకీయ విమర్శలనే కాకుండా చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ బాబుని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని వ్యక్తిగతంగా అనేక రకాలుగా విమర్శించి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆగ్రహానికి గురయ్యారు. ఈరోజు వాళ్ళ మీద ప్రజలకి ఎంత కక్ష ఉందంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కక్ష కంటే ఎక్కువ కక్ష ఉంది. అభివృద్ధిని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికీ పార్టీ కార్యక్రమాల మీద కూడా ప్రజలకు ఎటువంటి శ్రద్ధ లేదు. ఎంతసేపటికి వల్లభనేని వంశీని, కొడాలి నానిని ఎందుకు అరెస్టు చేయలేదు, వాళ్ళ ఆగడాలను ఎందుకు ఎందుకు మీరు ఇంకా వదిలేస్తున్నారు? ముఖ్యంగా ఏంటంటే ఇన్ని ఆగడాలు చేసినప్పటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా ఇంతవరకు వల్లభనేని వంశీని కానీ కొడాలి నానిని కానీ అరెస్టు చేయాలనేటువంటి ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వంలో జరగలేదు. దాని వలన ఎన్డీఏ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద ప్రజలు చాలా ఆక్రోషంగా ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఎట్టకేలకు రాత్రి అనేక పరిణామాల మధ్య వల్లభనేని వంశీని అరెస్టు చేయడం జరిగింది. అంటే అక్కడ వల్లభనేని వంశీ మీద ఉన్నటువంటి ఆరోపణ ఏంటంటే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినారు అని. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి అక్కడ ఫర్నిచర్ను ధ్వంసం చేసి కార్యకర్తల మీద దాడి చేసినప్పటికీ కూడా ఆ కేసు మీద అతను జోలికి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ వెళ్ళలేదు. ఎందుకంటే ఆ కేసులో అంత బలము లేదు. ప్రభుత్వం కామ్గా, అంటే తన జోలి రాకుండా కామ్గా తనంతట తాను ప్రశాంతంగా తనంతట తాను ఉన్నది.
వల్లభనేని వంశీని పట్టించుకోలేదు అనే ఉద్దేశంతో వల్లభనేని వంశీ దీన్ని కలబెట్టుకొని అరెస్టు చేయించుకున్నట్టయింది. ఎందుకంటే ప్రభుత్వం నన్ను పట్టించుకోలేదు అనేది ప్రభుత్వ అసమర్థతగా భావించాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వం యొక్క అసమర్థతగా భావించి తెలుగుదేశం నన్ను ఏమీ చేయలేదు, ప్రభుత్వం నన్ను ఏమీ చేయలేదు అనే ఒక అసమర్థతగా తీసుకున్నారు దాన్ని. దానివల్ల ఈ ముందస్తు బెయిల్కి అప్లై చేసి ముందస్తు బెయిలు విచారణకు వచ్చిన ఎడల ఎవరైతే తన మీద కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ దారుని ద్వారా ఈ కేసుతో నాకు సంబంధం లేదు, కేసు నేను పెట్టలేదు అని చెప్పిస్తే అంతటితో వీగిపోతుంది, ఇక నాకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేదనే ఉద్దేశంతో అత్యుత్సాహంతో ఎవరైతే సూర్యవర్ధన్ అనే అతను కేసు ఇచ్చాడో, తెలుగుదేశం పార్టీలో పనిచేసే వ్యక్తి ఎవరైతే కేసు ఇచ్చారో అతన్ని బలవంతంగా కిడ్నాప్ చేసి అతన్ని భయపెట్టి చంపేస్తామని భయపెట్టి అన్ని రకాలుగా ప్రలోభాలకు గురి చేసి వల్లభనేని వంశీ వ్యక్తులకు సంబంధించిన కారులో తీసుకొచ్చి కోర్టులో అతని ద్వారా చెప్పించడం జరిగింది. ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను బలవంతం మీద అప్పుడు కేసు పెట్టించారు అని చెప్పించడం జరిగింది. చెప్పించి అతను వైజాగ్ తీసుకుపోయి ఒక హోటల్లోనూ తర్వాత గెస్ట్ హౌస్లోనూ బంధించి చేయటం జరిగింది. ఎప్పుడైతే ఈ చర్య జరిగిందో దీన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రభుత్వ అసమర్థతగాను, ప్రభుత్వ అధినాయకుల యొక్క అసమర్థతగాను భావించి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్ చేయటం జరిగింది. దీన్ని ప్రభుత్వం కూడా ప్రిస్టేజ్గా తీసుకొని ఎవరైతే ఈ కంప్లైంట్ నేను చేయలేదని చెప్పారో వాళ్ళ కుటుంబ సభ్యులతో సంప్రదించినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, కిడ్నాప్ చేశారు అని వాళ్ళ అన్న మా తమ్ముడిని కిడ్నాప్ చేశారు, మా తమ్ముడిని చంపడానికి ప్రయత్నిస్తారనే ఉద్దేశంతో తిరిగి కంప్లైంట్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించి ఈ కేసు మీద వల్లభనేని వంశీని అరెస్టు చేయడం జరిగింది. అంటే వల్లభనేని వంశీని అక్రమంగా అరెస్టు చేయాలంటే రిజల్ట్స్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అరెస్టు చేసేవాళ్ళు. అంటే అప్పుడు అరెస్టు చేసుంటే అది అక్రమ అరెస్ట్ అవ్వు. తొమ్మిది నెలలు వెయిట్ చేసి తొమ్మిది నెలలు ఇప్పుడు దాకా అతను ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వెటకార మాటలు, ఎన్ని హీనాతిహీనమైన మాటలు మాట్లాడినప్పటికీ కూడా మేము ఎవరునూ కూడా హింసించము, ఎవరునూ హరాస్ చేయము, ఎవరిని కూడా చట్ట ప్రకారమే చట్ట నిబంధనకు లోబడే వాళ్ళు తప్పు చేస్తే అటువంటి వాళ్ళని క్షమించము అనే ఉద్దేశంతో, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టమనే ఉద్దేశంతో సమయం కోసం వేచి చూస్తూ ఉంది. ఆ సమయం వల్లభనేని వంశీయే కల్పించాడు. అంటే అక్రమంగా మీరు నన్ను అరెస్టు చేయొద్దు, సక్రమంగా అరెస్టు చేసుకోండి అని తనకు తానే ఈ యొక్క వ్యవహారాన్ని మొత్తాన్ని క్రియేట్ చేశారు. దీన్ని అనుకూలంగా మలుచుకొని ప్రభుత్వ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే వల్లభనేని వంశీని అదుపులోకి తీసుకొని అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమ అరెస్టు కాదు, ఈ అరెస్టు పూర్తిగా సక్రమంగా జరిగిందేను. అందుకనే ఇప్పుడు కొడాలి నాని జోలికి కూడా ఇంతవరకు పోంది, ఎందుకంటే సరైన అవకాశం కోసం, సరైన టైం కోసం ఎదురు చూస్తున్నారు. అంత మాత్రాన వాళ్ళని ఏదో వదిలివేసినట్టు కాదు అని చెప్పి లోకేష్ బాబు పదే పదే చెప్ప చెప్పసాగారు అనేక సందర్భాలలో కూడా. కాబట్టి ఎప్పుడైతే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంత ఆనందోత్సవాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కొడాలి నానిని కూడా అరెస్ట్ చేస్తే పూర్తి స్థాయిలో సంబరాలు చేసుకోవచ్చు అనే మాటలు వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తున్నాయి. ఇది ఈ వీడియోలోని యొక్క సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.